ముఖ్యంగా అధికారం పోయిన తర్వాత బీఆర్ఎస్ నాయకులకు మతి తప్పి ఏం చేయాలో ఎట్లా చేయాలో తెలుగున్నారు వాళ్ళు తమ్మే కిషాన్ నీ బతుకంతా మాకు తెలుసు రెండు వేల పద్నాలుగు పదహారులా ఎట్లా ఉండే ఎట్లొచ్చి మా కాలు మొక్కినవు అన్నా దండం పెడితే ఒకసారి రేవంతనం కలిపి నాకు అక్కడ చుప్పని చెప్పిన వ్యక్తి మర్చిపోయినా తమ్మి ఇప్పుడు ఎదుగుతున్నావా నువ్వు నువ్వేంత నీ బతుకెంత రాష్ట్రంలో రాజకీయాలు చేస్తున్నాం రా ఏదో ఊరుకున్నా కొద్దీ ప్రతిసారి వంద రోజులు పూర్తి కాలేదు ఆరు పథకాలు అమలు అవుతున్నాయి అవి తెలిసిన అవి కెవరికి సోనియా గాంధీ రాజీవ్ గాంధీ గారు పని చేస్తారు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ రేవంత్ రెడ్డి గారి పని చేస్తుంటారు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చట్టం వ్యతిరేక పల్లిప్పు చేయదు ప్రజల్లో చేస్తుంది గత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం కూని అయింది ఆ కోని అయిన రాజ్యాంగాన్ని బతికిస్తుంది రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ఎందుకు కృష్ణ నువ్వు జనరల్ సెక్రటరీ పీసీసీ కానికే ఎన్నిసార్లు కాలు నొక్కినవు తెలుసా రేవంత్ రెడ్డి గారి మాకు తెలుసు నేను అక్కడ టికెట్ కోసం ఎన్నిసార్లు కాలు నొక్కినో తెలుసా నువ్వు నీ బతుకు చిట్టా ఇప్పుతాం కిరాయిన్లో ఉన్న నువ్వు ఎట్లా వచ్చిన కోట్లు నీకు ఎట్లా సంపాద వంద కోట్లు నువ్వు దొంగ మాటలు మాట్లాడుకుంటా బ్లాక్మెయిల్ చేసుకుంటా చీటర్ పని చేసుకుంటా తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులకు పోయితే మీ దొర అచ్చి రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకురావాలి ముందుకు అని చెప్పి మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారిని ఏదో వచ్చి బయలసీల టీకెస్ అని చెప్పి ొక్కి కాలు బోటు చేసిన పనులు నువ్వు కపరదవర్ బిడ్డ ఇంకోసారి కూడా ఇలాంటి చిల్లర మిల్లర పనులు చేస్తే ఇంటికి వచ్చి కొడతాం ఈసారి ఇంటికి వచ్చి కొడతాం బాగుండదు నువ్వు కూర్చున్న పాండవ తెలుసు నువ్వు తాగే బార్ తెలుసు నువ్వు తిరిగి క్లబ్ తెలుసు లాడ్ తెలుసు మాకు తెలుసా నీ బతుకమ్మంతా మాకు తెలుసు మా జరుంది ఇంకొకసారి ఆ చిల్లర మాటలకు ఆ లేదా చిల్లర పెట్టుకులకు ఆ లేదా చిల్లర ముక్కలకు చేసే పని చేసుకుంటే నువ్వు కీట గు చేసుకో భద్ర చేసుకో భజలు పెట్టుకో కానీ ఇంకొకసారి కూడా కాంగ్రెస్ పార్టీ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చిల్లర పనులు చేస్తే ఈ కళ్ళవ పక్కన పెట్టి వచ్చి కోరతా కూడా మళ్ళీ నువ్వు తట్టుకోలేవు खबरदार